నేను CMDF BMP party Khammam జిల్లా అధ్యక్షుని, CMDF Telangana రాష్ట్ర అధ్యక్షుని మట్టి ప్రసాద్. అందరికీ జై భీమ్. 5వ తారీఖు పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్టు అయిన కాడ నుంచి ఇప్పటిదాకా అతనితోనే ఉండి ఈరోజు 12 గంటలకి మా సొంతూరు తిరుమలాయపాలెం రావటం జరిగింది. ఎందుకంటే అజయ్ బాబు గారు CMDF అని చెప్పేసి అని ఒక సంస్థను ఏర్పాటు చేసి Christian, Muslims, Dalit defence force అని చెప్పేసి అని ఒక సంస్థ తయారు చేశారు. అది ఇటు ముస్లిమ్స్ల మీద దాడులు జరిగిన, క్రిస్టియన్ల మీద దాడులు జరిగిన, దళితుల మీద దాడులు జరిగిన, అంబేద్కరిస్టుల మీద దాడులు జరిగిన, ఇంకా అణగారిన కుటుంబాల మీద దాడులు జరిగిన, కోయలు, లంబాడి బిడ్డల మీద, ఎవరి మీద దాడులు జరిగినా కానీ ఎమ్మటే దాన్ని స్పందించి సోషల్ మీడియా వేదిక ఆయనకు ఒక 3 యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. పాస్టర్ అజయ్ బాబు గారికి 3 యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. ఆ 3 యూట్యూబ్ ఛానల్ ద్వారాన దాన్ని ఖండించడమే కాకుండా స్వయంగా ఎక్కడైతే జరిగిందో, అన్యాయం జరిగిందో వాళ్ళు ఫోన్ చేసి ఇది నిజం అని చెప్పేసి అని చెప్పినప్పుడు మా బృందం ఏదైతే ఉందో అందరం కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, అది స్టేషన్ పరిధి అయితే స్టేషన్, లేకపోతే ఎమ్మెల్యే గారితో అయితే ఎమ్మెల్యే, ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ, అక్కడ పరిస్థితిని బట్టి ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఎక్కడ న్యాయం జరిగిద్ది, మనం ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అని అక్కడికి పోయినాక న్యాయం కోసం అని చెప్పేసి అని పోరాటం చేస్తారు మన పాస్టర్ అజయ్ బాబు గారు. మొన్న అక్రమ అరెస్టు చేశారు. 5వ తారీఖు 8 గంటల దాకా నేను అతని దగ్గరనే ఉన్నా, పాస్టర్ అజయ్ బాబు గారి దగ్గర నేను అక్కడనే ఉన్నా.
నేను నా మొబైల్ ఖరాబ్ అయిందని చెప్పేసానంటే సెల్లు తీసుకో మట్టి ప్రసాద్, సెల్లు కొనుక్కోపో, నేను అమౌంట్ ఇస్తా అని చెప్పేసానంటే నేను నా భార్య ఇద్దరం కలిసి సెల్ పాయింట్ కాడికి పోయినాం. పోయి నేను ఫోన్ చేసిన, అన్న సెల్లు దగ్గరకు వచ్చిన అన్న అని ఫోన్ చేస్తే ఎమ్మటే కట్ చేసి రిటర్న్ నాకు ఫోన్ చేసి, మట్టి ప్రసాద్ ఎవరు పోలీసు డిపార్ట్మెంటు అని అంటున్నారు, డిపార్ట్మెంట్ అని చెప్తే అంటున్నారు, అర్బన్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా అంటున్నారు, ఇంకో మాట హైదరాబాద్ తీసుకొని వెళ్తున్నా అంటున్నారు, నువ్వు ఎక్కడున్నా అర్జెంటుగా నా కాడికి రా, నాకు ఈ రూట్ అర్థం కావట్లేదు, వీళ్ళు నన్ను ఎటు తీసుకెళ్తున్నారు అర్థం కావట్లేదు, నువ్వు అర్జెంటుగా నా కాడికి రా మట్టి ప్రసాద్ అని చెప్పేసి అన్నప్పుడు, నీ పక్కన ఎవరున్నారన్నా వాళ్ళకి ఫోన్ ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడతా అని చెప్పేసి అని నేను చెప్పా. చెప్తే వాళ్ళు ఎమ్మటే మా ప్రసాద్ మాట్లాడుతాడట, అడ్రస్ చెప్పండి అని చెప్పేసి అని ఫోన్ ఇస్తే అలాగనే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. ఎమ్మటే అన్న ఒక మాట చెప్పిండు కదా, అర్బన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తానని చెప్పారు కదా, అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పేసి అని కల్పన నువ్వు అర్జెంటుగా అర్బన్ పోలీస్ స్టేషన్కి మనం వెళ్దాంపా అని చెప్పేసి అని బండి మీద అర్జెంటుగా అర్బన్ పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ సిఐ గారిని ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇద్దామని వచ్చి అడిగిన అక్కడ అడిగితే ఇక్కడ అజయ్ బాబు గారిని అనేటోళ్ళని ఎవరిని తీసుకురాలేదు, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినాక వెంటనే మాకు నమ్మకం కుదరక ఎమ్మటే కంప్లైంట్ రాసిన నా పేరుతోని మట్టి ప్రసాద్ మా పాస్టర్ అజయ్ బాబు గారు మిస్సింగ్, కిడ్నాప్ చేశారని చెప్పేసి అని ఒక కంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. సిఐ గారు ఏమన్నారంటే, ప్రసాద్ నువ్వు మాకు ఎప్పటి నుంచి తెలుసు కదా, మేము పట్టకరాలేదు, కానీ నువ్వు మనవడు అని చెప్తున్నా, పలానా తకారం గేట్ సికింద్రాబాద్ దగ్గరది తకారం గేట్ దగ్గర అక్కడ ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అని సిఐ గారు మా చెప్పడం జరిగింది. ఈలోపు వాళ్ళ కుటుంబ సభ్యులు పాస్టర్ అమ్మ లలిత కుమారి అక్క కావచ్చు, మన మద్దిశెట్టి సామేలన్న, వీళ్ళందరూ క్రిస్టియన్కి సంబంధించిన సంఘస్థులు కానీ ఆయన అభిమానులు కానీ అందరూ నైట్ 10, 11 దాకా 12 దాకా అర్బన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ఆయన కోసం ఎదురు చూపులు చూశారు. మా కన్ఫామ్గా ఆన్నే ఉందని చెప్పేసి అని సీఏ గారు చెప్పంగానే ప్రభుత్వం మీద పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు నమ్మకం కుదిరింది, కన్ఫామ్గా ఆన్నే ఉన్నారని చెప్పేసి అని ఆడికి పోదామని చెప్పేసి అనుకున్నాక అక్కడ సీఏ గారికి ఫోన్ చేస్తే మా కాడికి రాలేదు అని చెప్పేసి అనగానే మాకు భయం వేసింది. ఇక మాకు అనుమానం పుట్టింది. ఒకసారి ఉప్పలు అంటున్నారు, ఇంకోసారి ఎక్కడికో అంటారు, ఎక్కడికో అంటున్నారు, ఏం అట్లా మా ఊళ్ళో అందరూ ఆ ఏరియాలు తిరుగుతున్నారు. అసలు ఎక్కడ ఉన్నాడో అర్థం కావట్లేదు అసలుకి. ఇక ఫస్ట్ నమ్మకం కుదిరింది, పక్కా చెప్పిండు ఆయన, నమ్మకం కుదిరింది. తర్వాత ఎక్కడుండని చెప్పేసి అని మళ్ళీ మేము దాని గురించి ఆరాధిస్తే మా కాడికి రాలేదు, మా కాడికి రాలేదు అని చెప్పేసి, ఉప్పల పోయినా మా కాడికి రాలేదు అంటారు, ఆ తక్కారం గేట్ దగ్గరకు పోలీస్ స్టేషన్ కాడికి పోయినా మా కాడికి రాలేదు అంటారు, ఎక్కడ పోయినా రాలేదంటే వాళ్ళకి మా అనుమానం వచ్చి మళ్ళీ సీఏ గారితో మాట్లాడి, సీఏ గారు అక్కడ రాలేదంటున్నారు, మళ్ళీ ఒకసారి మీ వచ్చిన సీఏ గారు ఎవరైతే ఉన్నారో తీసుకెళ్లారో వాళ్ళతో ఒక్కసారి ఫోన్ మాట్లాడి ఏంటంటే పాపం అర్బన్ పోలీస్ స్టేషన్ సీఏ గారు అతనితో ఫోన్ మాట్లాడించి, ఇతే మీరు అక్కడ గొడవ చేయమాకండి, మీరు హైదరాబాద్ వచ్చేయండి, మాకాన్నే ఉండరు, మీరు వచ్చేయండి అని చెప్పేసి అన్నప్పుడు మేము ఆడ ఏం గొడవ చేయకోకుండా, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని ఇబ్బంది పెట్టుకోకుండా అక్కడ నుంచి మేము రావటం జరిగింది. మేము రావటం జరిగి హైదరాబాద్ పోయినాం. హైదరాబాద్ పోతే మొన్న నైటు 5వ తారీఖు నైటు 8 గంటలకు అరెస్ట్ చేసిన మనిషిని నిన్న సాయంత్రం 4 దాకా కూడా మాకు చూపెట్టుకోకుండా ఈలోపు అన్న అభిమానులు కావచ్చు, క్రిస్టియన్ పాస్టర్స్ కావచ్చు, క్రిస్టియన్ ఆడబిడ్డలు కావచ్చు, క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళందరూ అక్కడికి వచ్చేసారు. అందరూ అక్కడికి వచ్చేసి అందరూ స్టేషన్ లోనికి వెళ్ళిపోయినాం. అంటే గేటు దగ్గర కొంచెం అక్కడికి వెళ్ళిపోగానే ఆడ ఎస్ఐ గారు ఆపి, ఒక ఇద్దరు రాండి, మీ ఫోన్ మేము అజయ్ బాబు గారితో మాట్లాడిస్తామని చెప్పేసి అని మధ్యసేట ఆ సామీలన్న కానీ, మాతో పాటు ఉన్న లాయరు ప్రశాంత్ గారు లాయర్ కానీ, మనిషి బ్రతికుండా చనిపోయిండా అనేది మాకు క్లారిటీ లేదు, ఒక్కసారి మాట్లాడినన్ను మాట్లాడియండి, లేకపోతే ఒక్కసారి ఆయన మమ్మల్ని చూడనీయండి చూడనీయండి అని చెప్పేసి అని అడిగినప్పుడు వాళ్ళిద్దరిని లోనే తీసుకెళ్ళి మన సామీలన్న ఫోన్ మాట్లాడటం జరిగింది. అట్లనే మన లాయర్, హైకోర్టు లాయర్ ఆయన కూడా మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడినాక మేము బయటికి రావడం జరిగింది. అక్కడ ఏం గొడవ కూడా మేము చేయలేదు. పోలీసు అధికారులు అంటే మేము చాలా గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళం మేము, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటోళ్ళం మేము. కాబట్టి అక్కడ ఎలాంటి గొడవ చేయకోకుండా అన్నగారు ఎప్పుడైతే మాట్లాడిండో మాకు అప్పుడు ప్రశాంతంగా అనిపించింది. ఎమ్మటే వాళ్ళు చెప్పారు, ఆదివారం కోర్టులు ఉండవు కాబట్టి జడ్జి గారు ఇంటికి తీసుకెళ్ళి అక్కడ రిమాండ్ చేసి జైలుకు పంపిస్తామని చెప్పేసి అని చెప్పినప్పుడు, పలానా జడ్జి గారి ఇల్లు అని చెప్పేసినప్పుడు వాళ్ళు మా లాయర్ గారికి ఎవరైతే ఉన్నారో అతనికి లొకేషన్ పెడితే మేము ఆడికి వెళ్ళటం జరిగింది. ఆడికి వెళ్ళినాక అజయ్ బాబు గారిని చూడటం జరిగింది, అజయ్ బాబు గారితో మాట్లాడటం జరిగింది. అక్కడి నుంచి అజయ్ బాబు గారు జైలుకు పోవటం జరిగింది.
ఎవరైతే అజయ్ బాబు గారిని ఆరాధించేటో, ఆ అజయ్ బాబు గారిని బాగా ఇష్టపడేటోళ్ళు, అజయ్ బాబు గారిని ఫాలోవర్స్ కానీ, అజయ్ బాబు గారు ఈ దాడుల మీద మాట్లాడే విధానం నచ్చిన వాళ్ళు కానీ కొన్ని వేల మంది అజయ్ బాబు గురించి ఏమి కావద్దని ప్రతి చర్చీలల్లా, నిన్న ఆదివారం కావటం వల్ల ప్రతి చర్చీలల్లా ఆయన గురించి ప్రార్థన చేయటం, ఆ పోలీస్ స్టేషన్ కాడ నుంచి ఆడబిడ్డలు, చిన్నపిల్లగాళ్ళు, వితంతులు, ముసలోళ్ళు కూడా, అమ్మలు వాళ్ళు కూడా ఆ స్టేషన్ కాడికి రావటం, అజయ్ బాబు గారికి ఏం కావద్దు, పగడాల ప్రవీణ్ కుమార్ గారికి జరిగినట్టు అజయ్ బాబు గారికి జరగొద్దు, పగడాల ప్రవీణ్ కుమార్ గారికి జరిగినట్టు అజయ్ బాబు గారికి జరగొద్దు, మాకు అజయ్ బాబు గారిని చూపెట్టండి, మాకు భద్రంగా ఉంటే మేము పోతామని క్రిస్టియన్ ఆడబిడ్డలు కూడా అక్కడ నిరసనలాగా చాలాసేపు అక్కడ వెయిట్ చేశారు బైబిల్ పట్టుకొని. మామూలు విషయం కాదు అంతమంది జనాన్ని సంపాదించుకోవటం అంటే, అంతమంది జనాభాని సంపాదించుకోవటం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే అజయ్ బాబు గారి మీద 10 రోజుల కిందట మేము ఖమ్మంలో సిపి దగ్గర మేము కంప్లైంట్ చేసాం. నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి, పలానోళ్ళు అమ్మార ప్రసాద్, లలిత కుమార్, మళ్ళీ పోతే కరుణాకర్ సుగ్గున, టీడీపీ పార్టీకి సంబంధించిన ఆంధ్ర రాజేష్ మీడియా, రాజేష్ మహాసేన మీడియా, రాజేష్ రాధా మనోహర్ దాసు, వీళ్ళు మమ్మల్ని సోషల్ మీడియా వేదికగా పగడాలది పగిలిపోయింది, నెక్స్ట్ నిన్నే టార్గెట్ అజయ్గా అని చెప్పేసి అని వాళ్ళు పోస్టులు పెట్టినప్పుడు భయం వేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి అని సిపి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కంప్లైంట్ తీసుకుండు సార్. అక్కడ నుంచి అర్బన్ సిఏ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. అర్బన్ సిఏ గారి దగ్గర కలిసినప్పుడు అర్బన్ సిఏ గారు కూడా స్పందించి ఎమ్మటే వాళ్ళ ఐదుగురి మీద ఎఫ్ఐఆర్ ఉదయం ఇస్తే సాయంత్రం కల్లా ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. పోలీసు డిపార్ట్మెంట్ని మేము గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, ప్రజాస్వామ్యాన్ని మేము ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో మా హక్కుల గురించి, జరుగుతున్న దాడుల గురించి మేము మాట్లాడుతా అనుకున్నాం. హైదరాబాద్లో అయితే కంప్లైంట్ ఇయ్యంగానే ఉదయం కంప్లైంట్ ఇస్తే గమ్మత్ ఏంటంటే ఉదయం కంప్లైంట్ ఇస్తే సాయంత్రం కల్లా అరెస్ట్ చేశారు. మరి మేము 10 రోజుల కింద ఖమ్మంలో కంప్లైంట్ ఐదుగురు ప్రాణహాని ఉంది అని చెప్పేసి అని ప్రూఫ్తో సహా మేము ఇస్తే ఇక్కడ ఎందుకు అరెస్ట్ చేయలేదో అర్థం కావట్లా. అంటే వాళ్ళకొక రాజ్యాంగం, మాకొక రాజ్యాంగం అనిపిస్తుంది నాకు.
కాబట్టి అజయ్ బాబు గారు అయితే జైల్లో ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. క్రీస్తు బిడ్డలు ఎవరైతే ఉన్నారో పాస్టర్లు కానీ, క్రీస్తుని యేసుప్రభుకు సంబంధించి మన సంఘం బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అజయ్ బాబు గారి గురించి ప్రార్థన చేయటం కానీ, ఆయన గురించి ఎన్ని ఫోన్లు తెలుసా నాకు? అజయ్ బాబు గారు ఉన్నారా, ఏమైనా అయిందా, పగడాల ప్రవీణ్ గారిని చేసినట్టు అజయ్ బాబు గారిని చేస్తారా, అసలు ఏమైతుంది, అసలు ఏమవుతుందని చెప్పేసి కొన్ని వందల ఫోన్లు, అసలుకి నిమిషానికి 10 ఫోన్లు, నిమిషానికి 10 ఫోన్లు. బాబా బాబా ఎంత జనాన్ని సంపాదించుకున్నాడు తెలుసా? మామూలు జనం కాదు. ఎంతమంది ఫోన్లు చేశారు. ఫోన్ చేసి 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 ఎత్తకోకుండా 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు, ఎన్నిసార్లు అయినా ఫోన్ చేస్తున్నారు ఇసుకు లేకోకుండా. అజయ్ బాబు గారికి ఎట్లుంది, అజయ్ బాబు గారికి ఎట్లుంది, అజయ్ బాబు గారికి ఎట్లుంది. వాళ్ళందరికీ సమాధానం చెప్పలేక వాళ్ళు ఫోన్ చేసి అజయ్ బాబు గారికి ఏం కావద్దని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ప్రేమ ఏడవటం అది మామూలు విషయం కాదు. కానీ దేవుడి దయవల్ల అజయ్ బాబు గారు క్షేమంగా ఉన్నారు. ఆయన తొందరలోనే మన ముందుకు వస్తాడు. CMDF YouTube channel ద్వారా మళ్ళీ మీ అందరికి అందుబాటులో వస్తాడు. కానీ ఆ జైల్లో పాస్టర్ అజయ్ బాబు గారు ఎలా ఉన్నాడనేది చాలా బాధగా ఉంది. ఆయనతో జర్నీ చేసిన అతను కాబట్టి నేను చెప్తున్నా. పాస్టర్ గారితో చాలా సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నా కాబట్టి ఆయన వ్యక్తిగతం ఏందో, ఆయన మంచితనం ఏందో, ఆయన ఎలాంటి వ్యక్తో నాకు బాగా తెలుసు. అందుకనే మేము చాలా తట్టుకోలేకపోయినాం. ఆయన తొందరలోనే మన ముందుకు వస్తారు. కొంతమంది అజయ్ బాబు గారి మీద తప్పుడు ప్రచారాలు మానుకుంటే మంచిది. కొంతమంది తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, అవి మానుకుంటే మంచిది.
అజయ్ బాబు గారు అందులోకి పోతే ఎమ్మటే కొంతమంది హిందుత్వవాదులు పాస్టర్ అజయ్ బాబు మీద పెట్టిన కేసు ఎవరు పెట్టారు తెలుసా మీకు అని చెప్పేసి అని వీడియోలు తీస్తున్నారు, వాట్సాప్లో తిప్పుతున్నారు. అసలు అజయ్ బాబు గారు అంటే ఎందుకు మీకు అంత భయం? క్రిస్టియన్ల గురించి, ఆడబిడ్డల గురించి, దళితుల గురించి, ముస్లిమ్స్ల గురించి, దాడుల గురించి గొంతెత్తి మాట్లాడుతుండు. మరి వీళ్ళందరూ ఐదుగురి మీద మేము కేసు ఇచ్చినప్పుడు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళు ఎందుకు జైలుకు పంపట్లేదు ఈ ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ? వాళ్ళకి నోటీసులు ఇచ్చి వదిలిపెడితే వాళ్ళు మత కల్లాలు సృష్టించి ఇబ్బంది పెడుతుంటే ప్రజాస్వామ్యంలో ఇబ్బంది పడతారు కదా. అజయ్ బాబు గారిని ఎట్టయితే అరెస్ట్ చేశారో, మా డిమాండ్ ఏంటంటే, బిఎంపీగా సిఎండిఎఫ్గా మా డిమాండ్ ఏంటంటే, ఒక్కరోజు కేసు పెడితే అరెస్ట్ చేశారే, ఆ 10 రోజులు అవుతుంది, ఆ ఐదుగురిని తీసుకొచ్చి ఎందుకు అరెస్ట్ చేయలేదని మా డిమాండ్. తక్షణమే పోలీసు డిపార్ట్మెంట్ మీద, ప్రియమైన పోలీసు అన్నల్లారా, మీ మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది. మీరు ఆ ఐదుగురిని కూడా తీసుకొచ్చి అరెస్టు చేస్తే ఈ క్రీస్తు బిడ్డలకు కూడా కొంచెం ఊరట కలిగిద్ది. మన పాస్టర్ని అరెస్ట్ చేస్తారా, గొంతెత్తే పాస్టర్ని అరెస్ట్ చేస్తారా, గొంతెత్తే అంబేద్కరిస్టుల్ని అరెస్ట్ చేస్తారా, గొంతెత్తి మాట్లాడే ప్రజాస్వామ్యంలో ఉన్న నాయకులను అరెస్ట్ చేస్తారా అనేది ఈ రెండు రాష్ట్రాలలో తేలింది. కాబట్టి ఈ దేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, ప్రత్యేకమైన రాష్ట్రం లేదు. ఈ దేశం స్వేచ్ఛ సమానత్వంతో బ్రతకమని చెప్పేసి అని రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఆ హక్కు ద్వారాన మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కొట్లాడే స్వేచ్ఛ ఉంది, ఈ ప్రజాస్వామ్యంలో హ్యాపీగా బ్రతికే హక్కు కూడా ఉంది ఈ భారత రాజ్యాంగం. క్రిస్టియన్ బిడ్డల్ని బ్రతకనివ్వండి, ముస్లిమ్స్ బిడ్డల్ని బ్రతకనివ్వండి, హిందువులు కానీ క్రిస్టియన్లు కానీ ముస్లిమ్స్ కానీ అందరం కలిసి బతకటం కోసం ఈ భారతదేశం ఉంది తప్ప కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టే పరిస్థితి ఈ రెండు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాలలో రావద్దని చెప్పేసి అని తెలియజేస్తూ, సిఎండిఎఫ్ని బలపరచండి, బిఎంపిని బలపరచండి. మళ్ళీ అజయ్ బాబు గురించి రేపు వీడియో తీసి లైవ్లోకి వచ్చి ఆ కేసు ఎక్కడ దాకా వచ్చింది, ఎప్పుడు ఆయన రిలీజ్ చేస్తారు అనేది ఈ మట్టి ప్రసాద్ మీకు మళ్ళీ చెప్తాను చెప్పి కన్ఫామ్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.